వాళ్ళు ముందుకు మూడు అడుగులు అయ్యంగానే ఆ పెద్ద పులి పిల్లలు ఏమంటానై, అయ్యో ఓ తల్లి శ్యామలదేవి, నువ్వు మాత్రం అనగా నీ పరడకొంగు అటువంటి నీళ్ళల్లో వెయ్యపోతే మేము మేము గడ్డెక్కపోదు, మేము నీళ్ళల్లో చచ్చిపోదు, మమ్మల్ని తీసి మమ్మల్ని అటువంటి బతికిచ్చి గడ్డకేసిపోతున్నావు కాబట్టి నీకెన్నడుకున్నా ఇది అడవిలోకి వచ్చిన నాడికి నీకు అటువంటి రారాని కట్టం వచ్చినాడు మమ్మల్ని అది అయ్యి తల్లి నీకు దండం పెడతాం, నీకెంత కష్టం వచ్చినా నీ కష్టం గడతీరుతాం మేము ఎన్నడుకున్నా. మరి అటువంటి మమ్మల్ని ఆది ఎత్తే మమ్మల్ని తలుచుకుంటే మీ తలాపుకు పుడతాము తల్లి అని రెండు చేతుల దండం పెట్టి రెండు చేతుల దండం పెట్టి పెద్ద పులి పిల్లలు వెళ్ళిపోతన్నయో ఇక నాదా ఇంటికి వెళ్ళిపోదామని భార్య భర్తలైనా భవనాల వేడికొస్తున్నారమ్మా. నటికి నేటికి కాలం ఎంత మారరో, నటికి నేటికి కాలం ఎంత మారరా. ఆనాటి అయ్యాలు ఆనాటి తాతాలు అంచు దోతులు గట్టి ఆనందపడ్డరు, వాళ్ళు ఆనందపడ్డరు. ఈనాటి అన్నాలు ఈనాటి తమ్ములు ఈనాటి బామ్మరుదులు ఈనాటి బామ్మరుదులు ఇరుకు పాయట్లు వేసి ఇబ్బందులు పడతారు, వాళ్ళు ఇబ్బందులు పడతారు. ఆనాటి తల్లులు ఆ బారుడు కురులాకు ఆ ఇందపు నూనె పెట్టి బాగా పెంపు చేసిరి, వాళ్ళు బాగా పెంపు చేసిరి. ఈనాటి అక్కాలు ఈనాటి చెల్లెళ్ళు అంది అందరంటికలకు సిక్కు షాంపులు పెట్టి గొర్రె తోకలోల పెంచి గుంజిలో పరేసనా, గుంజిలో పరేసనా. ఆనాటి కోడళ్ళు ఆనాటి అత్తమామ మంచాల మీదుంటే కంచాలు అందించిరి, వాళ్ళు కంచాలు అందించిరి. ఈనాటి కోడళ్ళు ఈనాటి అత్తమామను గొర గొర గుంజుకచ్చు మూడు గుద్దులు గుద్ది వాళ్ళు ఇల్లు కూసిచ్చు పెట్టి వెళ్ళిపోతున్నారు, వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఆ నాటికి నేటికి కాలం ఎంత మారనా, కాలం ఎంత మారనా.
ఆనాటి మరదళ్ళు బావలు వస్తారంటే, ఆనాటి మరదళ్ళు బావలు వస్తారంటే బందుకు నిలబడ్డారు. జరుగులే వాళ్ళు బందుకు నిలబడ్డారు. ఈనాటి మరదళ్ళు బావలు వస్తారంటే కుర్చీ మీద కూర్చుండి పేపర్ చూస్తున్నారు. వాళ్ళు పేపర్ చూస్తున్నారు. నటికి నేటికి కాలం ఎంత మారనా? ఏలు అక్షర ముక్కరానోడు వాడ మెంబరాయనా, ఈ వాడ మెంబరాయనా, ఏము తెలియనోడేమో ఎంపీటీసీ ఆయనా, అయ్యో ఎంపీటీసీ ఆయనా, ఏము తెలియనోడేమో ఎంపీటీసీ ఆయనా, సందులు బొందులు తిరిగేటోడు సర్పంచులాయనా, అయ్యో సర్పంచులాయనా, అక్షరం ముక్క రానోడు వాడ మెంబరాయనా, అయ్యో వాడ మెంబరాయనా, ఆ భార్య భర్తలు బయలల్ల వద్దనా, భార్య భర్తలు వాళ్ళు వస్తున్నారు. భార్య భర్తలు సంబరపడుకుంటా భవనాల వేడిగా తరు భవనాల వేడిగా కాదు దాన్ని వీళ్ళు జనాల మొదలు రాబోయి.
అగో రాజు నర్మదరాజుగా తల్లి శ్యామలదేవి అగో ఏడేడు కయ్యళ్ళు నిండుకున్నారు. ఆనాడు మాత్రం తడిబడి తడిబడి తానం చేసి ఆనాడు మాత్రం రాజు కనుక నర్మద రాజునైనా అగో భార్య చేత కమలం అన్నం తినడు కత్తిరి వేటికి వెళ్ళిపోయి రామరామ రాజ్యం వెళితే దేవదేవుడు దేశం వెళతారా అని ఊరు ఏలే ఉత్తముడైతే కాలిగా మన అందరూ పాలు వంగి నడిపోయేవారు వంగుతారాడ. అగో ఊరు ఏల రాజు లంగైతే గాలికే కట్ట పాలు కొట్టుకుపోతే అన్నారమ్మ. ఒక వాడ కట్టుకని కూడా వాడ నంబర్ నువ్వు లేకుండా ఊళ్ళో సర్పంచ్ అన్న పదవులకు లేకుండా ప్రధానమంత్రి ఎంపీ ఎమ్మెల్యే అన్నారమ్మ. రాజమీడికి వెళ్ళిపోతాను అన్నాడు రాజు నర్మద రాజునైనా. అరడే పున్నాపు వెన్నీలా
నేలాలలో
మాత వెన్నెలా ఆగిగాయంగా.
ఏంది చేప ఇరుగుతా సాడు? ఏంది అసలు చేపలు కమలపురం పోయి ఇంకా పదివేల కొనుక్కొద్దాం. ఆ పదిహేను వేలు ఫుల్ బాటిల్ పుణ్యాగా తగ్గిపోదామని వచ్చిర్రా?
దొబ్బిపోతావారు లంజముడా.
పుణ్యాగా తగ్గిపోదామని వచ్చిర్రా? అందుకనే చేప తినగాల తెల్లార వరకు.
వెన్నెల
ప్రియమోసి రమణ దక్కుల మెరిసే
దండమడివే పల్లె పల్లెలు తిరిగి
రల్లలు తిరిగి రజలే చూస్తే రమ్మ దర్శని.
గానాడు మాత్రం నరమరాజు కత్తిరి వేడిగైనా కత్తిరి వేడిగచ్చి రామ రామ రాజు వెళతాను దేవత మన దేశం వెలబడ్డాను. రాజు రామ రామ రాజు రాజమేనా ఓరా రాజు దేశమేనా అయినంత తనగుణ మందులు చక్కనుడు ఎల్లలేక వదలలేడు. రాజ్యం వీరుని దేశం వీరుడు నర్మదా రాజు రోజుల దినములు గడతంటే ఒకనాడు దినం అందున రాజ్యమేళ్ళ రాజు ఏ అగో ఏనాడు మాత్రం పనవడి దిక్కు సాడంత మబ్బు వేసింది, ఒంటంత మొగులు వేసింది, తూర్పుగాలి పండుగకి దొరుకుతుంది, పండుగ తూర్పుకి దొరుకుతుంది. అరే ఇక వర్షం వచ్చే సమయం అవుతాను. కచ్చిరి బంది ఎదుకొని భవనాల వేడి వదలన్నాడు రాజు నర్మద రాజమ్మ. రాజు మాత్రం భవనాల వేడికి వెళ్ళిపోతానని సీతారామ లక్ష్మణుడా
శ్రీహరి
రాజు బయలు.
భవనాల బేటికైనా భవనాల బేటికైనా రాజు భవనాల బేటి కట్టండి అచ్చ తొవ్వల భోగం పల్లె ఉన్నది. రాజు వచ్చే తొవ్వల భోగం వల్ల వాడ వాన మాత్రం రానేస్తాను. పామును ఎల్లాడ తీసాడు, వర్షం కొడుతాను. ఏ నేను ఎవరింటికి పోవాలి, నేను ఎవరి సూరు కింద నిలబడాలి, రాజాక రాజునైతి ఎవరింటికి పోతే ఏమనుకుంటారు అనుకోని భోగం కలవాత ఇంటి ముంగట ఇట్లా ఆప చెట్టు ఉన్నది, అగో చింత చెట్టు ఉన్నది, ఆ చింత చెట్టుకి నిలబడతానని అగో ముత్యాల సెల్ల తీసుకొని మాత్రం కప్పుకున్నాడు అన్నాడు నర్మదరాజు. ఆ చెట్టు కింద మాత్రం అనగా అగో నిలబడున్నాడు. వాన వెలవకపోతా, వాన వెలిచినాక నా ఇంటికి నేను వెళ్ళిపోతా అనుకోని మాత్రం అనగా చెట్టు కింద నిలబడు నర్మద రాజు. ఆయన
ఆ చెట్టు కింద నర్మద రాజు ఈ భోగం వల్ల మాల ముంగట అటువంటి మరి తొవ్వ రోడ్డు, ఆ రోడ్డు బందుకు చెట్టు ఉన్నది. ఈ నర్మద రాజు కచ్చేరీలు ఇంటికి పోతా అంటే ఆ చెట్టు వాళ్ళ ఇంటి ముందరికి వచ్చే వరకు ఎడలేని కుంభ వర్షం కురుతాంది. ఈ వర్షానికి తడిసిన రాజా వాళ్ళ ఇంటి ముందర చెట్టు ఉంటే ఆ చెట్టు కింద నిలబడి మీదికెళ్ళి లింగాల శాల కప్పుకొని లింగాల శాల కప్పుకొని గజగజ వణుక్కుంటే చెట్టు కింద నిలబడ్డాడు. అప్పుడు వీళ్ళ ఇంట్లో ఉన్నది అటువంటి ఒక భోగమ కలవది కళ్ళ చూసింది. అబ్బా రాజు చూసిన ఆయన అటువంటి నర్మద రాజు, నర్మద రాజు అటువంటి తడిసి చెట్టు కింద నిలబడి గజ గజ వణుకుతాడు. మరి రాజు దగ్గరికి నేను ఏమని పోవాలి, నేను ఎట్లా పోవాలి?
అంతే.
మరి అటువంటి షెండిరాని ఉన్నది, నా చెల్లె షెండ్రాని, నా చెల్లె షెండిరానిది వెళ్తా మెల్లగా రాజు దగ్గరికి. రాజు దగ్గరికి పోయి ఎట్లన్నా మెల్లగా రాజును మా ఇంట్లో మా ఇంటికి వచ్చేటట్టు చేపిస్తా అని మనసులో పెట్టుకున్నది. భోగం వాళ్ళకున్న రాజులకైతే అచ్చవాటు.
అంతే.
ఆ భోగం వాళ్ళు నవ్వుతే బతుకుతారు, చంటి పిల్లలు ఏడితే బతుకుతారు, గిసోంటి ముసలోళ్ళు మూలుగుతే బతుకుతారు. అట్లెందుకంటే ముసలి మూలిగిందనుకో ఏ కొడుకైనా ఏ బిడ్డకైనా ఏ కోడలికైనా ఓసారి కాకుంటే ఓసారి పాపం అనిపించి అయ్యో ముసల్దానికి ఏమైందో మూలుగుతుందా అని ఏ పని చెప్పరు, ఏ పని చెప్పరు.
చెప్పారు చెప్పారు.
కావాల్సింది ఏం తింటావవ్వా అని అడుగుతారు, తినబెడతారు. అందుకే ముసలి మూలుగుతా బతుకుతుంది. చంటి పిల్లలు ఏడితే ఎందుకు బతుకుతారు అంటే ఈ తల్లి అనేది చంటి పిల్లలను బిడ్డ అయిన కొడుకునైనా బిడ్డని తీసి ఆ తొట్టెల వారేసి పని వినబడుతుంది, పని ఆడడం మీద పని చేసుకుంటా అంటే ఆ తొట్టెలేడు తొట్టెల వారేసినాక తొట్టెలో నా బిడ్డ కావు కావు అని ఏడుతా అంటే అయ్యో నా బిడ్డ ఏడుతుంది ఆకలి అవుతుంది కావచ్చు అని ఏడుసేడు బిడ్డ దగ్గర గురికొచ్చుదావా తొట్టెలున్న బిడ్డను అడ్డవాప చేసుకొని కూర్చుండి పాలిస్తుంది.
అంతే. రాజు మాత్రం గద్ద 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 వణుకుతాండు. వానకు తడిసిన రాజా అటువంటి ముత్యాల సెల్ల కప్పుకొని గజ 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 వనకబట్టనమ్మా.
మళ్ళీ బల్లి
అయ్యా అయ్యా రాజా, ఓ రాజా,
అయ్యో అయ్యో రాజా నర్మద రాజా, నీకు గింత గింత వనకత్తా అంటే నా నా గుండె అటువంటి వలిగిపోతుంది అయ్యా నర్మద రాజా.
ఏ
అయ్యా ఏమిటయ్యా ఓ రాజా, ఓ రాజా, ఏమిటయ్యా రాజవర్యా రాజవర్యా రాజా నర్మదా మహారాజా
వానాలు కొట్టబట్టే ఓ రాజా,
వాడాలి
రాజా వాన కొడుతుంది, గజ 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 వణుకుతానం అయ్యా, అయ్యా గజ గజ వణుకుతానం కాబట్టి యా మా ఇల్లు ఉన్నదయ్యా ఓ రాజా, అయ్యో మా ఇంటికి రావయ్యా ఓ రాజు.
ఒకరోజు
అయ్యా.
అయ్యా నర్మద రాజా, మాకు ఇల్లున్నదయ్యా, మా ఇంటికి రావయ్యా. అయ్యో ఏందయ్యో నీ బాంచ, నీ కాళ్ళు పట్టుకుంటా, నీ బాంచ నీ మూడు పట్టుకుంటా, ఆ నీ రెండు కాళ్ళు నీ గద పట్టుకుంటా తండ్రి.
ఏంటి మూడేంటి?
మేము ఎండ పోయేటంలో నీడకు తీస్తాం, మేము ఎండ పోయేటంలో నీడకు తీస్తాం తెలుసా.
నేను వానల్లో ఉన్నా తడిసినా వర్షం వెలిసినాక నా ఇంటికి పోతా, నువ్వు లోపలికి పో.
ఎట్లా ఉన్నదేమే నీ మూతి.
అద్దయ్యా వర్షం వెలిసినాక ఇంటికి పోతాం అంటే కాదయ్యా, మేము ఎండ పోయేటంలో నీడ తీస్తాం తండ్రి. అమ్మో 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 నీ బాంచనే, అవ్వో అవ్వో రాజు గుడ్లు ఇంతింతున్నాయి,
ఆడు ఏ గుడ్లు
కనుగుడ్లు చూస్తే ఓ ఇంత ఇంత కనబడతాయి.
మనుషులు
అమ్మో నాకు భయం.
ఓ my God, మయ్యాడెవడు మరగమయ్యాడా?
My God, ఆడే మైక మడగాయి లేడా? మడక మడకమై
మడకమయ్య గొల్లమయ్య గుల్లమయ్య
గదే గుల్లమాయే.
ఆడు లోపలివా.
ఏ
అట్లా కాదు నీ బాంచను, ఎండ కొడుతాంది, ఉరువులు మెరుగులతో మెరుస్తాంది, పోదురా పోదు కదా.
అయ్యా నేను ఒక చెల్లాంటిదాన్ని, నువ్వు అన్నా సొంటాను అయ్యా.
ఆడు నీ అవ్వ నీ మోకం చూసి ఇంట్లోకి ఎవరు వస్తాడే? నీ మోకం ఎట్లా చూ అద్దంలో ఎప్పుడైనా చూసుకున్నావా?
ఎందుకయ్యా? లేదయ్యా, నేను నీకు చెల్లె లెక్కలున్నాను, నాకు అన్న లెక్కనున్నావు. వర్షం బాగా కొడుతుంది తండ్రి, ఒక గంట సేపు ఉండిపో.
చెల్లెలేదు అనలేను, లోపలికి పో, నేను రాను
అట్టనకు తండ్రి, రా తండ్రి, రావా?
రాను.
ఏ నేను పోయి మరి
మా అక్కకు చెప్పుకుంటా.
మా అక్క చెప్తానని ధనధను లోగిలల్లకచ్చిందయ్యా. అయ్యో అక్క కలవా,
అక్కాయి
ఏమైంది చెల్లె?
అక్క నేను పోయి ఆ రాజును రమ్మంటే రాజు గెలలేని కోపానికి వచ్చి నేను రానంటాను అక్క.
రానంటాను, ఇంకేమంటాండే?
బొబ్బ కాదే బొబ్బ బొబ్బ అంటాడు లంజే.
సలికి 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 బొబ్బ
ఏమంటాడు?
వణుకుతాండి అక్క, వణుకుతాండే.
దిక్కువాళ్ళ మొండ వణుకు బాగా వణుకు పట్టిండు రాజు అక్క బాగా అనుకుతాండయా అను.
ఓ గట్నే అనుకుతాండు అక్క. రమ్మని నేనంటే అస్సలే నేను రాను, మీది తక్కువ జాతి మాది ఎక్కువ జాతి అంటాడు అక్క రాజు.
తక్కువ జాత,
మీది తక్కువ జాతి కాలు చెప్పులు అంటలో అని అంటాడు రాజు. మాది రాజుల కులం, మీది భోగం కులం కాబట్టి మీ ఇంట్లోకి రాను అంటాడు అక్క.
మన తక్కువ జాతి అట్నా?
మన తక్కువ జాతి రాడట రాజు.
ఇంట్లోకి వచ్చినందుకు ఏమవుతుందట ఆయనకి ఇంతగానో?
నేను సో రా అయ్యా.
మన తక్కువ జాతి అయితే వాళ్ళది ఎక్కువ జాతి అయితే వాళ్ళను కొత్త పాలు వెళ్తాయి, మనల్ని కొత్త రక్తం వెళ్తుంది చెల్లె. మానవ జాతి అన్నప్పుడు అంత ఒక్కటి.
లేదక్క నేను ఊదగట్ల బెదిరిస్తాను రాజు. ఇక మరి నువ్వు పోయి రాపో, నువ్వు పోయి రాపో, నన్ను అయితే గట్ల అస్సలు రానంటే రానంటాడు.
పోయిరావన్నా? అసలే రానంటున్నా చెల్లె. షెండ్రాని నువ్వు ఆ చోట కూర్చో.
ఓ సరే అక్క.
చెల్లె నేను రాజు దగ్గర పోయేస్తానా అని ఇంటిలోన ఉన్న భోగమ కలవతి ఇంట్లోకి వెళ్ళి ఎటువంటి భోగమ కలవతి ఇంటి ముందుకు వచ్చినది. అయ్యా
ఎవరు ఆ రాజా? ఆయన అటంగా లేస్తాడు. రాజు పెద్ద పాత్ర ఉన్నది. ఓ రాజు పెద్దగా పాత్ర ఉన్నది కనుక లేస్తే లేస్తాడు. అక్కడ రాజు లేడు.
రాజు అయితే కింద మీద ఒక్క నమూనగా ఉన్నాడు. రాజు అయితే ఒక్క నమూనగా ఉన్నాడు.
అదే బాబు ఎవరి పాత్ర ఆలోచిస్తావు.
అబ్బా నేను మా నా చెల్లె షెండిరాన్ని తోలినా కానీ అదే ఆటు నేనే ముదుగల అత్త అయిపో. ఈ పాటికి ఓ గద్ద మీద పెంట మీద గద్దను దాన్ని కోడి పిల్లని దానికి అయిపోయినట్టు అయిపోవు. పెంట మీద కోడి పిల్లను గద్ద దానికి పోయినట్టు ఇది వరకు ఎప్పుడో ఇంట్లో దన్నకపోదు నీ రాజు. అబ్బా ఇంత ముద్దుగున్న రాజును చూడబోతే చెంపలు చెంకుటద్దాలు, కళ్ళు కడవ రేఖలు, బొమ్మలు సింగిడీలు, పెదవలే ఆడిపోయిన దొండ పొలములు. హా నచ్చిన మొగోడు గిచ్చిన జాలు, కాయిసిగల్ల మొగోడు కన్ను కొట్టిన జాలు, మనుషుల పడ్డ మొగోడు మందుల కనబడ్డ జాలు, కోరికల పడ్డ మొగోడు కొంగు పట్టిన జాలు. అరవై తులాల బంగారం ఉండేందుకు అందమైన మొగోడు కావాలి, ఇరవై తులాల బంగారం ఉండేందుకు వింపైన మొగోడు కావాలి. రాజుతోటి రాజును ఎట్లన్నీ చేసి నేను ఇంట్లో తీసుకుపోయిన కలవతిని కావాలి అని మనసులో పెట్టుకున్నది. అయ్యా రాజా, నర్మద రాజా,
ఎవరమ్మా మీరు?
అయ్యా నేను కలవతినయ్యా.
ఏంటిదమ్మా?
నేను తడిసి నువ్వు ఇక్కడ అలుకుతా అంటే నాకు చూడబుద్ధి అయితలేదయ్యా. నా మనసు చాలా బాధ అనిపిస్తుంది.
నేను తడిచి అనుకోబడితే నీకేం బాధ అనిపిస్తుందమ్మా?
నా కళ్ళు చూడబుద్ధి అయితలేవయ్యా. ఎంతైనా నువ్వు ఈ ఊళ్ళే గొప్ప రాజు, నర్మద రాజు అంటే నర్మద రాజు అంటే నీ అంత గొప్ప రాజు లేడు.
మరి అటువంటి అరవై ఆరు రాజ్యాల కథలో ఒక పండితునివి, డెబ్బై ఏడు దేశాలకు దేవలో ఒక చక్రవర్తివి, ఈ చుట్టునాలుగు ఊళ్ళకు ఒక్క చక్రవర్తివి. అయ్యా నువ్వు తడిసి నువ్వు చెట్టు కింద గిట్ల వణుకుతా అంటే నాకు చూడబుద్ధి అవుతుందా? ఏవలను చూస్తే ఏమనుకుంటారు అయ్యా? భోగమ కలవతి ఇంటి ముంగట్నే చెట్టు కింద నిల్చుండి అనుకుతా అంటే దానికి కనులేవా కలవతి కానీ మంది అనుకుంటారు. అయ్యా ఆ పేరు నాకు అద్దయ్యా, ఆ గర్వం నాకు అద్దయ్యా. ఎందుకు అంటే నువ్వు కాసేపు మా ఇంటి మా ఇంటి ముంగట గీ ఇంటి ముందట రేకుల కింద అరుగు విన్న ఏమన్నా నిల్చుండి పోదురా, ఎందుకంటే తడతనం రావయ్యా.
భోగం కలవది మాటలేనాడు రాజు నర్మద రాజే మాయమ్మో, అందుకేమి పర్వాలేదే రామ, అందుకేమి పర్వాలేదు రామ రామ, ఊగిళ్ళ బేటికైనా రామ, నేను కూడా వచ్చేదాను రామ రామ. కళావతి బాధపడదాన్ని. అవో ఈ వారికి వెళ్తుంది కదా అరుగు మీద నిలబడి ఆకిట్లా నిలబడి అవో నాయుడి నేను వెళ్ళిపోతాను నర్మదరాజు. అంటే భవనాల బేటికైనా రామ రాజు వద్ద ఉన్నాడమ్మా రామ రామ, రాజు ఎరవచ్చినాడు రామ. అలా ఇదేనమ్మా నీ బంగుళ?
మా బంగులు ఇదేనయ్యా.
మంచిగానే ఉంది బంగుళ.
హాళ్ళకైతే వచ్చినావు అయ్యా, ఎందుకు అంటే హాళ్ళకైతే వచ్చినావు అయ్యా. ఇట్లా కూర్చో
ఆ ఇంటి ముందర గేట్ కావాలి.
అయ్యా, నీకు ఒక కుర్చీ చేసిన మా హాళ్ళకైతే తీసుకొచ్చిన కూర్చుండ కుర్చీ చేసిన అయ్యా. కానీ ఒక్క మాట, ఎందుకు అంటే నేనొక్కటి నేనొక్కటి టవ్వాలు ఇస్తా, నీ నీ బట్టలు ఇడివయ్యా, టవాలు టవాలు చుట్టుకో, ఇక తుడుచుకో.
ఏమాట ఉల్లారినాక మళ్ళా
ఉల్లారినాక మళ్ళీ నీ డ్రెస్ నువ్వు వేసుకుందువు కానీ నేను టవాలు ఇస్తున్నా, తడి బట్టలతో నేను ఎంతసేపు అనుకుంటుంటావు, ఇవి విడిసి ఆడయ్యవయ్యా, నేను ఇచ్చిన టవాలు చుట్టుకో.
అప్పుడు నర్మద రాజు ఆ కలవతి అన్న మాటలు ఆ మాటలు దేవుడు ఇంత మంచిది ఏ తల్లి కన్నది ఎలనాగా దేవి కులం తక్కువ బిడ్డ అయినా గుణమెంత మెర్రున్నది అనుకోని మాత్రం అప్పుడు మాత్రం అనగా అగో లింగాల సెల్ల చుట్టుకొని దోతి మాత్రం అంగి ఇడిచిన ఆ చోట విండి కలవతి ఉల్లారేసింది. ఉల్లారిన అర్ధగంట సేపటికి ఉన్నాడు మాత్రం ఉల్లారినాక బట్టలు కట్టుకొని అగో ఆనాడు అన్నాడు మాత్రం ఎవరయ్యా నర్మదరాజు. అమ్మ కళ వచ్చినందుకు మాత్రం అనగా నా బట్టలు ఉల్లారినాయి, ఇక నా బట్టలు వేసుకుని టవాళ్ళకి ఇస్తానా, ఇక నేను పోతానమ్మా.
ఆగవయ్యా ఆగు.
మళ్ళీ
ఇట్లా కూర్చోవయ్యా.
మళ్ళీ
ఎందుకు నేను చెప్తాగా ఇట్లా కూర్చో అయ్యా. ఎందుకు అంటే వచ్చినావు, టవాలు ఇస్తే తుడుచుకున్నావు, చుట్టుకున్నావు, నీ డ్రెస్ ఫ్యాన్ కింద వేస్తే ఆరింది, ఎండింది కాబట్టి నీ నీ బట్టలు నువ్వు వేసుకున్నావు పోతానంటాను. ఎందుకు అంటే నా ఇంట్లోకి వచ్చినందుకు ఏదో కొంచెం ఎందుకు అంటే ఒక మాట అంటే ఏమైతే అనుకో కదా, ఏమనుకో కదా.
అన్నం ఏమనుకోనమ్మా, ఏమనుకోను.
ఎందుకు అంటే నువ్వు అనుకు గింత సేపు అయితే నువ్వు వచ్చి కచ్చిరి కాడ నువ్వు వర్ష ఈ వాన కొట్టపోతే ఇంటికి పోయి ఎప్పుడో శ్యామలదేవి చేత అన్నం నిందు, కానీ గింత సేపు అవుతుంది అయ్యా, అట్టిగా ఎట్లా పోతావయ్యా, అట్టిగా నా ఇంట్లోకి వెళ్ళి పంపించే బుద్ధి అయితే లేదు, కొంచెం అన్నం వేసుకత్త తినవయ్యా. ఎందుకు అంటే తినబుద్ధి అవుతున్నావు తిను, మేము భోగం వల్ల అన్నావు, నీకెందుకు అద్ద అద్ద అనుకుంటున్నావు, సప్పుడేక పో. ఎందుకైనా మంచి నేను అడిగే తీరు అడుగుతున్నా, బుక్కడంత తినవయ్యా,
ఏలో తిన్నావు ఏలో తిన్నావు.
గప్పుడు నరమరాజు అనుకున్నాడు, ఏ కులమే కులమే, ఎవరు ఎక్కువ కులం ఎవరు తక్కువ కులం. అమ్మా కొడుకా నువ్వు అన్నం తిను మన పల్లెలు అన్నం వేసుకొచ్చి అన్నం పెడితే అగో అన్నం మీకు దాడిపోతే అన్నం దొరకదాట. అమ్మా నువ్వు పెడుతున్నా కానీ అద్దానా, నీ చేత కమలమన్నం పెడితే తినిపోతానమ్మా, తింటానమ్మా.
తింటావా అయ్యా? అందుకే పర్వాలేదు అయ్యా, నీకన్నం తీసుకొత్తనా నీ భోగమ కలవతి ధనధను వంట రూలకు వచ్చింది కలవతి. ఆగో సన్నవారి మేము సర్వల్ల వంటలు, బీటి వారి మేము బిందల్ల వంటలు, కర్రెవు పెరుగులు, గర్గే పచ్చళ్ళు, పంచపక్ష పరమన్నం పట్టుకోని అన్నం పట్టుకోని రాజు వేడిగా వచ్చింది కలవతి దేవి.
తేకా తేకా నాటుకున్నా.
అయ్యా నీకన్నం పెడదన్నా అన్నం తినో అన్నది. రాజును గురుచుండబెట్టి నర్మద రాజు కన్నం పెట్టింది కలవతి.
రాజు నరమద రాజునైనా అన్న వల్ల తింటా ఉన్నాడు రామదేరామరా. రాజు నరమద రాజు రామదేరామరా అన్న వల్ల తింటా ఉన్నాడు.
రామచరారా
యోగా భోజన భోజనమే
రామచరారా
భోజనము తినాడా
రామచరారా.
ముచ్చార భోజనం చేసిన రాజు మాత్రం అనగా నరమరాజు అనుకుంటా ఉన్నాడమ్మా.
అయ్యా ఆగవయ్యా ఆగవయ్యా, అయ్యో నువ్వు చెయ్యి కడుక్కుంటా అంటే నువ్వు ఎంతైనా పెద్దోనివి కదా అయ్యా, ఆ చెయ్యి నేను కడుగుతా ఆగవయ్యా, ఆ చెయ్యి నేను కడుగుతా ఆగు.
నేను అడుగుతా,
ఎందుకు అంటే చెయ్యి నేను కడుగుతానని ఆ నీళ్ళు పట్టుకొని మరి అటువంటి ఒక రాజు దగ్గరికి వచ్చింది. అయ్యా ఆ చెయ్యి నేను కడుగుతా పటవయ్యా అని.
నేను మూత తుడుచుకున్నానమ్మా.
ఏ నేను మూతి తుడతా పటవయ్యా.
అబ్బా ఇట్లుండాలి మనిషి అంటే.
నా
అవ్వల్దర్య మనిషి.
ఎందుకు నీ కళ్ళు మండుతానయా?
అయ్యో నీకు చూడబోయా చూడబోయా.
ఓ మొగోళ్ళ దినాలు అయితే మొగోళ్ళని అసలు నమ్మద్దుర్రా.
ఎందుకో
ఓ వాళ్ళ తాళ్ళది ఎంప. ఆ మొగోళ్ళని అస్సలు నమ్మద్దంటే నమ్మద్దు అసలే.
ఎట్లా నమ్మద్దు?
ఇగో ఈ గుంజ మంచుకున్నంత సేపే ఈ గుంజ కొరిగి నిలబడతారు వీళ్ళ తాళ్ళ ఎంప. ఈ గుంజ పుచ్చిపోయిందంటే ఈ గుంజను వదిలిపెట్టి మళ్ళీ ఇంకో కొత్త గుంజ వెనుకలు ఆడుకుంటారు.
మీ ఆడోళ్ళు
కొత్త గుంజ వెనుకలు ఆడుకొని కొత్త గుంజ కొరిగి నిలబడతారు వీళ్ళ దినాలు అయితే.
నువ్వు ఎన్ని గుంజలు ఇక నొక్కుంటే ఆ గుంజకు దాపురం అయినవు నువ్వే.
ఎవరు
ఈ గుంజకు దాపురం అవుతానవు ఇక.
నీ దూదేకుల నోట్ల మంది ఉత్స బాడుకావు. ఎట్లా కనబడతాను బాడుకావు? నేను అన్ని గుంజలు ఇరుగు నొక్కుంటా వచ్చాట, ఆ గుంజకు దాపురం అవుతానట. ఆ గా గుంజకా?
నేను అబద్ధం ఆడి నానే అయ్యా.
ఆ రాజు నర్మదరాజు అన్నం తిన్నాడు. కలవతి వచ్చినందుకు మాత్రం నా బట్టలు ఆరినాయి, నా కడిపిస్తారు ఇచ్చి అన్నం పెట్టినావు, నేను పోతానమ్మా.